రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగుల పెన్షన్లు అనర్హులను తొలగించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించి కదా నిర్ణయించింది కదా, దానికి సంబంధించి సో వారికి ఒక్కొక్కరికి ఇంటిమేషన్ అయితే ఇస్తూ ఉన్నారన్నమాట. ఒక్కొక్కరికి కూడా చెప్తున్నారు. సో ఏ అంటే వారి నియోజకవర్గంలోని నియోజకవర్గంలో ఏరియా హాస్పిటల్ ఉంటే అక్కడికైతే తీసుకెళ్తారని చెప్తున్నారు. ఒకవేళ వారి నియోజకవర్గంలో ఏరియా హాస్పిటల్ లేకపోతే వారికి దగ్గరలో ఉన్న జిల్లా కేంద్రంలో హాస్పిటల్ అయితే ఉంటుంది కదా, ఆ జిల్లా కేంద్రంలో హాస్పిటల్కి అయితే తీసుకెళ్తామని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. ఒక్కొక్కరికి దీనికి సంబంధించి వివరాలు అయితే వారికి చెప్తూ ఉన్నారు. అంధత్వం ఒకటి, వినికిడి లోపం ఒకటి, కాళ్ళు ఒకటి, చేతులు ఒకటి దెబ్బతినటంలో సో ఎవరికైతే ఈ దివ్యాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే పొందుతున్నారు కదా, వీరందరికీ కూడా వీరందరికీ కూడా మనకి ఒకటి రెండు రోజుల్లో పరీక్షలు అయితే చేసి అనర్హులను తొలగించాలని చెప్పేసి డిసైడ్ అయ్యారు. రాష్ట్రంలోని సుమారు ఏడు లక్షల మంది లబ్ధిదారులు నలభై శాతం అనర్హులు అయితే ఉండొచ్చని అంచనా వేస్తున్నారన్నమాట. అవయవాలు బాగానే ఉన్నా కూడా ఫేక్ సర్టిఫికెట్లతో ఇన్నాళ్ళు కూడా డబ్బులు అయితే తీసుకున్న వారి పెన్షన్ అయితే కట్టకానుంది. అయితే పెన్షన్ కట్ చేస్తే ఇక్కడ కొంతవరకు అనర్హత లేకపోతే కట్ చేయడంలో తప్పు లేదు, కానీ కట్ చేసిన తర్వాత ఇప్పటి వరకు డబ్బులు తీసుకున్నారు కదా అని చెప్పేసి అవి కూడా కట్టాలంటే అది చాలా దారుణం అనమాట. అదైతే కట్టలేరు, అది ఎవరు కూడా కట్టలేని జరగని పని అది. సో చూడాలి, మొత్తంగా ఒక్కొక్కరికి అయితే వివరాలు అయితే చెప్తున్నారనమాట, ఎక్కడికి రావాలి ఏంటనేది. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.